Scd fast service ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం పది నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address S C D computers, Podili road, Darsi.
Like, share, subscribe, and get notification.
Ongole parliament సభ్యులు మాగుంట శ్రీనివాసులరెడ్డి తనయుడు యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి ఈరోజు త్రిపురాంతకేశ్వర స్వామిని దర్శించుకున్నారు. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని త్రిపురాంతకంలోని శ్రీమతి బాలా త్రిపుర సుందరి దేవి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజల్లో రాఘవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో చెన్నకేశవరెడ్డి, ఎస్వి సుబ్బారెడ్డి రాఘవరెడ్డికి సాదర స్వాగతం పలికారు. Darsi municipal councillor V C Reddy పర్యటనలో రాఘవరెడ్డి వెంట ఉన్నారు.
Like, share, subscribe, and get notification.